Praise Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు నూట పంతొమ్మిదో కీర్తన ముప్పై ఏడో వచనాన్ని మనం చూసినట్లయితే, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము, నీ మార్గములలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము. ఇక్కడ కీర్తనకారుడు చాలా చక్కని విషయాలు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. అంటే వ్యర్థమైనవి, పనికి రానివి, ప్రయోజనము లేని వాటి వైపు నేను చూడకుండా నా కన్నులు త్రిప్పివై. నేను ఏది ప్రయోజనకరమో, ఏది క్షేమకరమో, ఏది విలువైనదో వాటిని చూడగలుగుటకు మీ కృప నాకు దయచేయండి అని అడుగుతూ ఉన్నాడు. అంతేకాదు, నీ మార్గములలో నడుచుకొనుటకు నన్ను బ్రతికించు. నేను బ్రతుకున్నాను అంటే నేను నీ మార్గములను అనుసరించి నడవాలి. నేను అలా నడుచున్నట్లుగా, నీ మార్గములలో నడుచున్నట్లుగా నన్ను బ్రతికించు అని కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు. సో దేవుని బిడ్డలమైన మన జీవితాలలో దేవుడు ఉన్నతమైన కార్యాలు మన జీవితాలలో చూడాలి అని ఆశపడుతూ ఉన్నాడు. సో ఆయన అలా ఆశపడడానికి ఏంటి మరి మన పట్ల దేవునికి ఉన్న ఉద్దేశం ఏంటి, అది మనము గ్రహించాలి. సో ఇక్కడ కీర్తనకారుడు విలువలేని వాటిని చూడకుండా నా కన్నులు తిప్పివేయి, దేవుని మార్గాలకు అనుగుణంగా జీవించడానికి మీ సహాయం నాకు కావాలి ప్రభువా అని ప్రార్థిస్తూ ఉన్నాడు. అంటే మనం మన దృష్టిని ఎక్కడ కేంద్రీకరించాలి అనే దాని గురించి ఉద్దేశపూర్వకంగా మనం ఉండాలని అది మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది. సో ఇవర మనం ఈ విషయాలు మనం చూసినట్లయితే, అంటే ముఖ్యమైన వాటిపైనే దృష్టి కేంద్రీకరించాలి. పరధ్యానంగా ఉండే విషయాలను మనము నివారించాలంటే దేవునికి దృష్టికి ఇష్టమైనవి చేయడానికి మనం పరధ్యానంగా ఉండే మనస్తత్వాన్ని కలిగి ఉండకూడదు. సో కీర్తనకారుడు చెప్తున్న మాట, నేను పరధ్యానంగా ఉండకుండా ముఖ్యమైన వాటి విషయంలో నేను మనస్సు కలిగి ఉండునట్లుగా నీ సహాయం నాకు కావాలి అని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. అంటే శాశ్వతమైన విలువలేని వాటి ద్వారా పరధ్యానం చెందడం సులభమని కీర్తనకారుడు అంగీకరిస్తూ ఉన్నాడు. ఈ కీర్తనకారుడు చెప్తున్న మాట, దేవుని మార్గాలలో తనను బ్రతికించుమని దేవుణ్ణి అడుగుతున్నాడు. అంటే ఇంకొక విధంగా చెప్పాలి అంటే, దేవుణ్ణి సంతోషపెట్టే మార్గాలలో నేను నడవాలి, ఆ విధంగా నన్ను నడిపించండి అని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. అంటే దేవుని చిత్తమైన వాటి యందే దృష్టి పెట్టాలి. అలా పెట్టడంలో ఒక నిజమైన జీవితాన్ని కలిగి ఉండాలి అనే ఆ గుర్తింపును తనకు కావాలని కోరుతూ ఉన్నాడు. సో మనం మన దృష్టిని ఎక్కడ కేంద్రీకరిస్తాం అనే ఆ విషయంలో మనము అప్రమత్తంగా ఉండాలంటే వేటి మీద మనము మనసు కేంద్రీకరించాలి, వేటి మీద మనం కేంద్రీకరించకుండా మనం ఉండాలి. సో మన దృష్టి ఎంతసేపు కూడా దేవుని మార్గాల్లో నడవడానికంటే ఆయన సంతోషపెట్టే మార్గాలలో మనము నడవాలి అని కీర్తనకారుడు అడుగుతూ ఉన్నాడు. నీ మా నేను బ్రతుకు నేను బ్రతుకున్నాను అంటే నేను నీ మార్గాలు అనుసరించి నడుచుట కొరకే, నేను నన్ను అందుకే నువ్వు బ్రతికించు, నాకు ఆయుష్ ఇచ్చావు. ఇంతకాలము నేను ఎన్నో సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ వచ్చినాయి, వాటన్నిటి నుండి కూడా నాకు తప్పించి నాకు ఆయుష్ మీరు ఇచ్చారు కదా, సో నన్ను బ్రతికించారు కదా, సో నేను బ్రతుకున్నాను అంటే నా ఇష్టానుసారంగా నడవడానికి కాదు, నీ మార్గములలో నేను నడుచున్నట్లుగా నన్ను బ్రతికించు. నన్ను బ్రతికించారు మీరు, నన్ను నీ మార్గములను నడుచున్నట్లుగా నన్ను బ్రతికించుము అని కీర్తనకారుడు కోరుతూ ఉన్నాడు. ఈ రోజున మనకి దేవుడు ఆయుష్ ఇచ్చాడు. ఎన్నో శ్రమలు, ఎంతో ప్రమాదకరమైన పరిస్థితుల్లో నుండి దేవుడు మనల్ని తప్పించి ఆయుష్ ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి మనల్ని నడిపించాడు కదా. సో ఇంతవరకు ఒకవేళ మన ఇష్టానుసారంగా మనం నడుచుంటాం, ఎప్పటికైనా మనం గ్రహించవలసింది ఏంటి అంటే ఆయన మనల్ని బ్రతికించాడు కాబట్టి ఆయన మార్గములలోనే నడుచుటకు మనం బ్రతకాలి. ఇంతవరకు మన ఇష్టానుసారంగా మనం బ్రతికాం, ఇప్పుడు బ్రతుకుతూ ఉన్నది ఆయన మార్గములలో నడుచుటకు నన్ను బ్రతికించు ప్రభువా, నీ మార్గములలో నేను బ్రతుకుటకు, నీ మార్గములలో నేను నడుచుటకు నన్ను బ్రతికించు, మిమ్మల్ని సంతోషపెట్టే మార్గములో నేను నడుచుటకు నన్ను బ్రతికించు అని మనం ప్రభుని అడగాల. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు నాయన. ఈ సమయమందు నీ బిడ్డలమైన మేము తండ్రి ఎలా ప్రార్థించాలి? మా ఇష్టానుసారంగా మేము ఎన్నో ప్రభు మాకు ఇష్టమైన వాటిని చూస్తూ వచ్చి ఉన్నాం, వాటిని అనుభవిస్తూ వచ్చి ఉన్నాం నాయన. మాకిష్టమైన మార్గాలలో మేము నడుస్తూ వచ్చి ఉన్నాం. ఇక చాలు ప్రభువా, మా జీవితానికి నాయన ఎంతవరకు అర్థం లేని జీవితం అయిపోయింది నాయన. ఎక్కడి నుంచి అయినా మీ ఇష్టానుసారంగా మేము జీవించుటకు మీ కృపను మాకు దయచేయమని మేము కోరుతూ ఉన్నాం ప్రభువా. నీకే స్తోత్రాలు. వ్యర్థమైన వాటిని చూడకుండా మా కన్నులు త్రిప్పండి. ఏది క్షేమకరమో, ఏది ప్రాముఖ్యమైనదో వాటినే చూచుటకు మా కన్నులు తెరవండి అయ్యా. నాయన, నీ మార్గములో మేము నడుచుటకు మమ్మల్ని బ్రతికించారు. ఇంతవరకు కూడా మా ఇష్టానుసారమైన మార్గాల్లోనే మేము నడుచుకుంటూ వచ్చి ఉన్నాం. మిమ్మల్ని గాయపరిచాం, మిమ్మల్ని బాధ పెట్టాం తండ్రి. నేను ఇక్కడి నుంచి ప్రభువా మీ మార్గములలో నడుచుటకు మమ్మల్ని బ్రతికించండి. మిమ్మల్ని సంతోషపెట్టే మార్గములో మేము నడుచుటకు మమ్మల్ని బ్రతికించండి. Thank you daddy. మేము బ్రతుకున్నాము అంటే నీ మార్గములలో మేము నడవడానికే. ఆయన అట్టి విధంగా నీ కృపతో మమ్మల్ని నింపినందుకు నీకు స్తుతి చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.